హలో ఫ్రెండ్స్, నేను మీ విష్ణు. ఈరోజు అయితే మనం ఈ ముద్ద అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇది వచ్చేసి మనకు నిలువు రీపర్లో అండ్ కొన్ని పలకలు వచ్చేది అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఇది పొడవు ఎక్కువ ఉండడం వల్ల మన కటింగ్ అయితే చేయిస్తున్నాం అనమాట దీన్ని. ఇది వచ్చేసి మనకు ఆరున్నర కావాల్సి వస్తే ఇది ఎనిమిదిన్నర అడుగు ఉందన్నమాట. అందుకనేసి కట్ చేపిస్తాం. దాంతోపాటుగా ఇది పగిలిందంట మొద్దు. ఇదేమో మొద్దు చూస్తేనే కలర్ అయితే చాలా బాగుంది. మనం ప్రస్తుతానికైతే దీన్ని మిషన్ కాడ తీసుకొచ్చి కటింగ్ అయితే చేపించడం అయితే జరుగుతుంది అనమాట. మనకి ఏదైతే సైజులు కావాలో ఆ సైజులకు మాత్రమే కట్ చేపిస్తున్నాము, అనవసరంగా వెయిట్ చేయకుండా మొద్దు అయితే. ప్రస్తుతానికి వచ్చేసి మనకు ఐదు ఇంచులకు ఒకటిన్నర సైజులకు అయితే ఒక నాలుగు కావాలి అండ్ కొన్ని పలకలు కూడా కావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే మనం పలక సెక్షన్ కట్ చేయించినాము. దీంతో పాటుగా రీపర్లు అయితే సైజులు కూడా కట్ అయిపో కట్ చేయడం అయితే జరిగిందనమాట. మనకు ఒక మంచి కాళ్ళు అయితే కావాలి. ఇదైతే మంచి లైన్స్ అయితే చాలా బాగుంది అనమాట. కట్టకి అయితే చాలా హార్డ్గా ఉంది కట్ అయితే. ప్రస్తుతానికి వచ్చేసి మనము ఇది ఒట్టిగా ఎండిపోయిన మొద్దు అనమాట. ఇది దీంట్లో నాలుగు కాళ్ళు అయితే కట్ చేస్తారు. ప్రస్తుతానికైతే నేను మా ఫ్రెండ్ వచ్చేసి దీన్ని దొబ్బుకురావడం అయితే జరుగుతుంది గడ్డపారేసి. ఎందుకంటే చాలా వెయిట్ అయితే ఎక్కువ నాటడం మొద్దు అయితే. ఏమంటే తేమ అనేది లేకుండా చాలా ఎండిపోయింది అయితే మొద్దు అయితే ఇది పూర్తిగా. మనం తీసుకొని వచ్చిన తర్వాత మిషన్ కాడికి కటింగ్ అయితే చేయడం అయితే మొదలైతే పెట్టినారన్నమాట దీన్ని. ఇది వచ్చేసి కొంచెం మొద్దు డ్యామేజ్ అయితే అయింది, కానీ మన కాళ్ళు అయితే నీట్గా మనం ఏ సైజులోకి ఇచ్చినా ఆ సైజు కాళ్ళు అయితే కటింగ్ అయితే నీట్గా అయితే పర్ఫెక్ట్గా కటింగ్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఇది వచ్చేసి మనకు మన మూడు మూడు చౌకం సైజులకు అయితే కాళ్ళు అయితే కటింగ్ అయితే చేపిస్తున్నాను. ఇది వచ్చేసి మంచానికి అయితే మనం కాళ్ళు కట్ చేయడం అయితే జరిగింది అనమాట. ప్రస్తుతానికి అయితే దీన్ని తోపడి మిషన్ తోపడి వేయించినాక తర్న కూడా పట్టించిన అనమాట. దీంతోపాటు కొంచెము తొల్లు గాడీలు మాత్రమే వేయించడం అయితే జరిగింది, ఎందుకంటే దీనిలో షీట్ అయితే ఎక్కుతుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇది ఇలాంటి నాలుగు కాళ్ళకి సేమ్ నీట్గా అయితే వేయించడం జరిగింది. తర్వాత నౌపన్ షీట్ అయితే ఎక్కించేసి మంచం అయితే కంప్లీట్ అయితే చేయడం అయితే జరిగింది. దీనికి వచ్చేసి కస్టమర్ టేకుడ్ కలర్ షీట్ అడిగారు అండ్ టేక్ పాలిష్ కూడా అడిగాడు అనమాట. మనం దానికి తగ్గట్టుగా షీటు అండ్ పాలిష్ కూడా వేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే దీన్ని ఇలాగే ట్రాన్స్పోర్ట్ అయితే చేయడం జరుగుతుంది కస్టమర్ ఇంటికి. ఇది వచ్చేసి సింపుల్ మోడల్ అన్నమాట. నాలుగు ఆరు పావు సైజుకి అయితే మనం మంచం తయారు చేయడం అయితే జరిగింది. ఈ షీట్కి వచ్చేసి ఒక సైడ్ టేకుడ్ కలర్, ఒక సైడ్ అండ్ రోజు కలర్ అయితే ఉంది. ఏదైనా వేసుకోవచ్చు మన ఇష్టం అనేసి.